దళిత హక్కులను విస్మరిస్తున్న దళిత వ్యతిరేక ప్రభుత్వాలకు చరమగీతం పాడతామని బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసిపేట శివాజీ అన్నారు. ఇచ్చినటువంటి హామీలన్నీ విస్మరించిన కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు గత ప్రభుత్వం కంటే అధిక ప్రాధాన్యత బడ్జెట్లో కల్పిస్తుందని ఆశించినా నిరాశే ఎదురైందని అన్నారు. ఈ మేరకు సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం దళిత హక్కులను విస్మరిస్తుందని మండిపడ్డారు. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు ఎలాంటి ప్రయోజనాలు లేకుండా చేస్తే ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా అణగదొక్కుతుందని ఆరోపించారు. రాష్ట్రంలో ఉన్న సంక్షేమ హాస్టల్లో భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయని అన్నారు. దళితుల ప్రయోజనాలు కాపాడుకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టనున్నట్లు హెచ్చరించారు.
గత ప్రభుత్వం చూసుకుంటే దళితులకు మూడు ఎకరాల భూమి అని, దళిత బంధు అని వివిధ రకాలైన అపోహలు, హామీలు ఇచ్చి దళితులను మోసం చేసి మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. గతం గత అనుకుంటే కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్ సభ అని చెప్పి వారి నేషనల్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారితో వివిధ రకాలైన హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి, ఆ హామీలు ఈరోజు బడ్జెట్లో పెట్టకుండా దళితులను మరోసారి మోసం చేస్తూ ఈ రాష్ట్రంలో దళితులను చిన్నచూపు చూస్తూ ఉన్నారు. పది సంవత్సరాల నుంచి ఏం మారింది తెలంగాణ, దళితులలో ఏం మారింది అని అంటే ఏమీ మారలేదు. ప్రతిపక్షం పాలకవర్గం అయింది, పాలకవర్గం ప్రతిపక్షమైంది. ఎస్సీలకు ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు అని అడుగుతా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన ఆరు నెలలనే పూర్తి స్థాయిలో ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరుస్తామని అన్నారు కదా, మరి నెరవేర్చకపోవడానికి కారణమేంది? మండల కేంద్రాలలో, ప్రతి మండల కేంద్రాలలో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తా అని అన్నారు. ఇంతవరకు బడ్జెట్లో దాని ప్రస్తావన లేదు. పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్నారు, దాని ప్రస్తావన లేదు. స్కూటీలు ఇస్తా అన్నారు, అది లేదు. రైతు భరోసా పదివేల నుంచి పదిహేను వేలు చేస్తా అన్నారు, అది లేదు. పోయిన ప్రభుత్వం కన్నా ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు తక్కువగా బడ్జెట్లో శాంక్షన్ చేయడం జరిగింది. తగ్గించడానికి గల కారణాలు ఏంటియో పూర్తిగా మీరు దళిత సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. సప్లాన్లో ఇచ్చే నిధులతోనే ఎస్సీల అభ్యున్నతి కానీ, వర్క్షాప్స్ కానీ, మిగతా వ్యవహారానికి సంబంధించినవి అందులో నుంచి వాడాల్సి ఉంటుంది. దళితుల మీద ఎంత చిన్న చూపు అని అంటే వాళ్ళు ముప్పై ముప్పై ఐదు వేల తొమ్మిది వందల యాభై కోట్లు పెట్టిన, కనీసం వీళ్ళు ఇంకొక వెయ్యి కోట్లు ఎక్కువ పెట్టినా కానీ సంతోషించే వాళ్ళం. సరే, ఏదైనా ఉరుగుతుందేమో దళితులకు అని. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వందల నలభై రెండు ఎస్సీ హాస్టళ్ళు విజిట్ చేసినప్పుడు ఎస్సీ హాస్టళ్ళు భవనాలు శిథిలావస్థకు వచ్చినాయి. సాయంత్రం పెట్టే భోజనం మధ్యాహ్నమే వండి పెడతా ఉన్నారు. ఆరు బయట స్నానాలు చేయాల్సిన పరిస్థితి ఉన్నది. వాళ్ళు అక్కడే స్నానం చేసి దండాల మీద బట్టలు ఆరేసుకునే పరిస్థితి ఈరోజు ఎస్సీ హాస్టల్స్లో ఉన్నది.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ నాయకులు జక్కుల నరహరి, పెద్దపల్లి రవీందర్, సుల్వ లక్ష్మీ నర్సయ్య, మహావతి రామన్న, కోడూరు రమేష్, మిట్టపల్లి సతీష్, మాదాసు సుధాకర్, దాసరి శ్రీనివాస్, బద్రి దేవేందర్, అందె రాజ్ కుమార్, తడగొండ నర్సయ్య, అపర్ణ, బోడిపొట్ల వెంకటి, రమేష్, జనగామ సాగర్, కొమ్ము స్వామి, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.